ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి సాఫ్ట్ చందేరి సిల్క్ అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తాయి. మెయిన్ శారీస్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ అనేది వస్తుంది అనమాట. దీంట్లో ప్రింట్లు కూడా మనకి ఫ్లోరల్ స్టైల్లో మనకి ప్రింట్లు అనేది వస్తుంది. చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్ వస్తుంది, నార్మల్ వాష్ వస్తుంది. ఇవన్నీ మనకి దసరా ఆఫర్ కింద సేల్లో ఉన్న శారీస్ అన్నమాట. ఈ రోజు నుంచి మనకి దసరా ఆఫర్ సేల్లో శారీస్ అని నేను ప్రతిరోజు డైలీ మీకు 1 by 1 design model అనేది నేను మీకు చూపిస్తాను. దీంట్లో ఈరోజు ఫస్ట్ వచ్చేసి సాఫ్ట్ చందేరిలో సిల్క్ అనమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్ శారీ. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇలా వస్తుంది మనకి ఫ్లోరల్ స్టైల్లో మనకి డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఒక 2.5 inches two side border అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. కింద బోర్డర్, పళ్ళు వచ్చేసి బేబీ పింక్ అండ్ సిల్వర్ జరీతో లైన్స్ టైప్ లో మనకి పళ్ళు, స్మాల్ హెవీ పళ్ళు కాకుండా స్మాల్ పళ్ళు అనేది వస్తుంది. దానికి blouse, contrast blouse. Soft Chanderi silk లో నెక్స్ట్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ క్రీమ్ షేడ్ అండి. లైట్ క్రీమ్ లో పింక్ మిక్స్ అయింది, బేబీ పింక్ కలర్ మిక్స్ అయింది. చాలా డిఫరెంట్ గా ఉందండి డిజైన్ కూడా. పింక్ కలర్ కాంబినేషన్ లో ఇలా క్రాస్ లైన్స్ టైప్ లో టూ కలర్ కాంబినేషన్ లో tomato red and pink and green light గా క్రాస్ లైన్స్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చి కొంచెం మనకు బాందిని స్టైల్లో ఉందండి. అది కూడా మనకి క్రాస్ లైన్స్ టైప్ లో ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి కొంచెం లైట్ టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా డిఫరెంట్ డిజైన్ అండి. క్రాస్ లైన్స్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. కింద బార్డర్ మంచి టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే colour combination blouse, contrast blouse. Soft Chanderi silk లో నెక్స్ట్ శారీ అండి. ఇది కలర్ వచ్చేసి క్రీమ్ లో లైట్ గ్రీన్ షేడ్, చాలా లైట్ గ్రీన్ షేడ్ మిక్స్ అయి ఉంది. ఇది కూడా కొంచెం బాందిని స్టైల్లోనే ఉంది. ఆల్ ఓవర్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. బార్డర్ కూడా కొంచెం రెడ్డిష్ లైట్ రెడ్ షేడ్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ఇలా బాందిని స్టైల్లో డిజైన్ అనేది ఉందండి. ఆల్ ఓవర్ టైప్ డిజైన్ అండి. దీనికి కింద బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ తో కలిపి పైన కూడా కొంచెం బార్డర్ అనేది వచ్చింది. ఇట్లా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు కూడా మనకి మంచి టమోటా రెడ్ లో ఇచ్చేది కూడా మనకి మంచి డార్క్ పింక్ షేడ్ అండి. పింక్ అండ్ గ్రీన్ కలర్ లో మిడిల్లో బాందిని వచ్చేసి pink and green colour combination ఉంది కదా, అదే టూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది లైన్స్ టైప్ లో మనకి పళ్ళు డిజైన్ అనేది ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ అది దాంట్లో రెండిట్లో ఒక కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ మంచి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా ఇలా వస్తుంది మనకి శారీ అనేది మొత్తం.
Chanderi silk లో నెక్స్ట్ అండి, ఇది సేమ్ డిజైన్ చూపించాను కదా, దాంట్లోనే మనకి క్రాస్ లైన్ లో డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అనేది మారుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి మంచి red and green colour combination లో మనకి క్రాస్ లైన్స్ లో బాందిని స్టైల్లో డిజైన్ అనేది ఉంది. చాలా నైస్ గా ఉందండి, డిఫరెంట్ గా ఉంది మనకి డిజైన్. ఎప్పుడు కామన్ గా కనపడే వాటికంటే డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది. చిన్న చిన్న వాటికి కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు. మనం కొంచెం మాదిరిగా కట్టుకునే వాళ్ళకి డైలీ వేర్ కూడా యూజ్ అవుతాయి అనమాట. ఎందుకంటే నార్మల్ వాష్ అనేది వస్తుంది. మెయిన్ మనకి శారీస్ వచ్చేసి లైట్ వెయిట్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. గ్రీన్ అండ్ రెడ్ రావటం వల్ల కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా శారీకి బాగా తెలుస్తున్నాయి మనకి. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీ మనకి ఎత్తుకునటం అలా కూడా ఏమి లేదండి, చాలా సాఫ్ట్ గా చాలా మెత్తగా ఉంటాయి శారీస్ కూడా. ఇలా వస్తుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు కాకుండా సింపుల్ గా ఇలా మంచి టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వస్తుంది. స్మాల్ పళ్ళులు అండి, హెవీగా అన్నట్లు కాకుండా. బ్లౌజులు కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అదే డిజైన్, పైన ఉన్న కలర్ కాంబినేషన్స్ మారుతున్నాయి. మీరు బాగా క్లియర్ గా కొంచెం పెద్దది వీడియో పెద్దదిగా చేసి చూస్తే మీకు కలర్ కాంబినేషన్స్ తెలుస్తుంది. మెయిన్ కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్ లో ఉందండి. క్రీమ్ కి బేబీ పింక్ మిక్స్ అయితే ఎలా వస్తుందో అలా ఉంది మెయిన్ కలర్. పైన క్రాస్ లైన్ ఉన్నాయి కదా, ఆ కలర్ కాంబినేషన్స్ అయితే మనకి మారుతున్నాయి. ఇది వచ్చేసి మనకి chocolate and red colour combination లో ఉంది. బార్డర్ వచ్చి కూడా మంచి లైట్ రెడ్ షేడ్ లో మిక్స్ అయినట్టు బార్డర్ ఉంది. Two side same cross lines design లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి స్టెప్స్. మంచి అన్నిటికీ పళ్ళు వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మంచి టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే colour combination contrast blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి red and blue colour combination ఉందండి. కలర్ శారీ కలర్ కూడా ఒకటేనండి. క్రాస్ లైన్స్ లో ఉన్న కలర్ కాంబినేషన్ అనేది మారింది. ఇందాక మనకి దీంట్లో బ్రౌన్ వచ్చింది, చాక్లెట్ వచ్చింది, గ్రీన్ కూడా వచ్చింది కదా. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది. క్రాస్ లైన్స్ లో ఇది ఒక డిజైన్. చందేరి సిల్క్ లో లైట్ వెయిట్ లో నార్మల్ వాష్ అండి. శారీ అనేది చాలా సాఫ్ట్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు మంచి టమోటా రెడ్ అండి, బాగా డార్కిష్ వచ్చింది మనకి పళ్ళు అనేది. పళ్ళులో కూడా డిజైన్ అనేది ఉంది. మీకు వీడియోలో లైట్ కనపడుతూ ఉంటుంది. సేమ్ మనకి పళ్ళు ఉన్న ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ మంచి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ లో blouse. Next sari colour combination అండి, లైట్ బ్లూ షేడ్ అన్నమాట. మంచి sea green, light sea green and light yellow shade లో టూ కలర్ కాంబినేషన్ సన్న లైన్స్ టైప్ లో ఉందండి శారీ వచ్చేసి. పైన వచ్చేసి ఇలా మనకు కొంచెం క్రిస్మస్ ట్రీ స్టైల్లో ఫ్లవర్ ఇలా బొకే టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్ బార్డర్ కూడా మనకి light sea green and gold colour కడ్డీ బార్డర్ ఉంది. Two side border శారీ అంతా ఇలా వస్తుంది మనకి ఆల్ ఓవర్ గా ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా బుటా స్టైల్లో మొత్తం ఆల్ ఓవర్ స్టైల్లో వస్తుంది. పైన అయితే ఇంకా ఓన్లీ కడ్డీ బార్డర్ వచ్చిందండి, ఇంకా బార్డర్ అయితే ఏమీ లేదు. కింద మాత్రం మనకి కడ్డీ బార్డర్ తో కలిపి పైన ఇంకొక బార్డర్ అనేది వచ్చింది. ఆల్ ఓవర్ టైప్ లో కింద బార్డర్ కూడా వచ్చింది మనకి. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్, ఇందాక నుంచి మనకి పింక్ వచ్చింది కదా, దీనికి వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఉంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు colour combination, yellow colour combination లో కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక లైట్ సీ గ్రీన్ చూసాం, బ్లూ చూసాం కదా, ఇది వచ్చేసి మంచి light tomato red colour combination లో ఉందండి. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. బార్డర్ కూడా సేమ్ శారీ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో టూ సైడ్ కడ్డీ బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా మనకి ఓన్లీ బంచెస్ టైప్ లో మనకి ఆల్ ఓవర్ టైప్ లో బుటా వస్తుంది. పైన అయితే ఓన్లీ ఆ కడ్డీ బార్డర్ వస్తుందండి, ఇంకా మనకి బార్డర్ అన్నట్టు ఏం లేదు. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. కింద మాత్రం కడ్డీ బార్డర్ తో కలిపి పైన ఇంకొక బార్డర్ అనేది వస్తుంది. సన్నగా ఒక కలంకారీ స్టైల్లో సన్న బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు గ్రీన్ కలర్, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి పళ్ళు, అదే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. ఇవి వచ్చేసి మనకి దసరా ఆఫర్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఓన్లీ 1000 రూపీస్ కి 2 శారీస్ అనమాట. ఎనీ టూ శారీస్ తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే నెంబర్ ఆఫ్ శారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.